అందరికీ నమస్కారము. ఇప్పుడు మన SRAVAN ఇక్కడైతే రోడ్డు పక్కన మన ఆశ్రమం దగ్గర క్లీన్ చేస్తున్నాడు చూడండి. చెట్లు అంతా ఉన్నాయి కదా, అవి పార తీసుకొని అన్ని చెక్కుతున్నాడు. ఇక్కడ సీతన్న, తర్వాత మన వెంకటరమణప్పన్న వీళ్ళంతా కలిసి క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి కట్లు తీస్తున్నాడు బాబు. అవన్నీ కట్లు మనకు అక్కడ వేసినాం కదా, అవన్నీ తీస్తున్నాడు. ఇవి ఎందుకు ఏమనేది చూద్దాం ఒకసారి. ఏం చేస్తాడు SRAVAN, ఏం ప్లాన్ చేస్తున్నాడో తెలియదు మనకు, కానీ ఇప్పుడు చూసి తెలుసుకుందాం ఎందుకు తీస్తున్నాడు, ఎందుకు క్లీన్ చేస్తున్నాడు, ఇవన్నీ మనం చూద్దాం. చూసిన తర్వాతే మనకు కానీ అర్థమవుతుంది కదా. అందుకని చాలా కష్టపడుతున్నాడు బాబు. చూడండి కట్లు చూడండి ఇక్కడ తొగుతున్నాడు. ఎందుకంటే నైట్ టైం తొగుతున్నాడు, ఎండ కదా, మంచి ఎండలో అనేసి కొంచెం సాయంకాలం పూట తొగి ఇదని నాటుతున్నాడు. ఇవన్నీ ఎందుకు అబ్బా అనేది ఉంది మనకు కానీ అర్థం కాలే ఎందుకు తొగుతున్నాడు అనేది. చూడండి తాత వాళ్ళు SRAVAN ఇవన్నీ తొగి కట్లు నాటుతున్నారు కదా, చూద్దాం ఏం చేస్తాడు అనేది. ఇప్పుడు చూడండి కట్లన్నీ నాటి SRAVAN అన్నీ రెడీ చేస్తున్నాడు. అంటే చేతగాని పనులన్నీ కానీ చేసి నేర్చుకుంటాడు. ఇక్కడ చూడండి పందులు వేస్తున్నాడు కదా, ఎందుకు వేస్తున్నాడు ఏంటో. పందులు వేసి నైట్ టైం చాలా కష్టపడుతున్నాడు. ఇక్కడ చూడండి టెంకాయ పట్ల కానీ కొడుతున్నాడు పందులేసేకి. అంటే సొంతంగానే అన్ని చేతగాని పనులన్నీ కానీ నేర్చుకున్నాడు. ఇక్కడంతా పందులేసినాడు, తర్వాత మట్టి వేస్తున్నాడు కింద, ఇవన్నీ నీటికి కడుతున్నాడు. ఇవన్నీ ఎందుకనేది ఇప్పుడు తెలుస్తుంది చూడండి.
అందరికీ నమస్కారము. ఈరోజు మన వీడియో ఏమంటే, మన బస్టాండ్ ఉంది కదా, చింతమానపల్లి బస్టాండ్లో ఎండకు చాలా మంది జర్నీ చేసే వాళ్ళు ఉంటారనమాట. ఎందుకంటే ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, ఇది బస్టాండ్ కాబట్టి ఇక్కడ ఉంటారు. ఇక్కడ చల్ల నీళ్ళు అట్లా దొరకవు కాబట్టి మనం ఈరోజు చలవేంద్రం అయితే ఏర్పాటు చేసినాము. ఎందుకంటే జర్నీ చేసే వాళ్ళకు చల్ల నీళ్ళు ఇస్తే మంచిది కదా, దానికోసమని బాబు ఆలోచన చేసి, అంటే ప్రతి సంవత్సరం కానీ ఇక్కడ ఓపెనింగ్ చేస్తాము, ఈ సంవత్సరం కానీ పెట్టినాము. ఎందుకంటే ఎంతో మంది బస్సు ఆటోలు దిగి కొంచెం పల్లెలకు నడిచే వాళ్ళు కానీ ఉన్నారు కదా, నడిచినప్పుడు ఎండకు నడిచి ఇబ్బంది పడుతుంటారు కదా, నీళ్లు ఉండవు. అప్పుడు ఇక్కడ చల్ల నీళ్లు తాగి బయలుదేరితే మంచిదని ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేసినామన్నమాట. అలాగే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మా అక్క వాళ్ళిద్దరు వీళ్ళు కొత్తగా పరిచయం చేస్తున్నాం అనమాట. అక్క హైదరాబాదు, అమ్మది విజయవాడ, ఇద్దరు వచ్చినారు ఈ కార్యక్రమానికి. మీకు ధన్యవాదాలమ్మా. ఇంకా ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు కదా, అవ్వ తాతలు, మన పిల్లలు, వీళ్ళంతా మన వాళ్ళు అనమాట. ఇది మెయిన్ హైవే కాబట్టి హైవేలో చాలా మంది వస్తారు. వాళ్ళకి కానీ మనంతు సాయంగా మజ్జిగ ఇద్దాం అనుకున్నాము. ఈ మజ్జిగ అయితే మనము ఈరోజు ఏర్పాటు చేసినాము. మనము అందరికీ మజ్జిగ ఇద్దాం అనుకున్నాము. ఫస్ట్ మన అవ్వ తాతలు, మన పిల్లలు ఉన్నారు కదా, ఓపెనింగ్ చేద్దాం. మళ్ళీ వచ్చే పోయే వాళ్ళకి అందరికీ మజ్జిగ ఇద్దాం. మజ్జిగతో పాటు చల్లనీళ్ళు కానీ ఇద్దాం, వాళ్ళ కడుపు చల్లగా చేద్దాము. మనకు భగవంతుడు మన కడుపు చల్లగా చేస్తాడు. మనము మనకున్నంతలో మనం చేయాలనుకున్నాము.
ప్రతిదీ మనకున్నంతలో మనం సేవ చేస్తున్నాం కాబట్టి అందులో ఇది ఒక సేవ అనుకున్నాము. మనం చిన్నగా అన్ని ఏర్పాటు చేసి ఇక్కడ స్టా- కార్యక్రమం స్టార్ట్ చేసినాం అనమాట. వచ్చే వాళ్ళకు మనం కానీ మజ్జిగ ఇద్దాం. మజ్జిగ మన అందరికి ఇద్దాం.
Genau.
తేమా తేనా అందరికి ఇస్తా తాగమా. చేసేయండి అందరికి ఇస్తావు.
పంచరా అమ్మ చేతిలో తీసుకుని అందరూ.
కొంచెం చిక్కగా ఉండేది బాగుంటుంది. లేదు ఇంకా ఓపిక చిన్న.